హాయ్ ఫ్రెండ్స్, ఇలా నేను షూట్కి వచ్చిన. షూట్ ఎక్కడ అనుకుంటారా? ఉల్లా సిద్దిపేట దగ్గర వెంకట్రావుపల్లె. ఇక హాయ్ ఫ్రెండ్స్, ఇక రోజు పోయినట్టే ఇవాళ కూడా షూటింగ్కి వచ్చిన. షూటింగ్ ఎక్కడ అనుకుంటారా? సిద్దిపేట దగ్గర వెంకటాపురం. ఇవాళ మా ఆర్టిస్టులు ఎవరెవరు, ఏంటిది కథ అనేది రాండి చూద్దాం. ఇగో అందరికి చెప్పే ముచ్చట ఏంటంటే ఈ ఛానల్ ప్రొడ్యూసర్ ఈ అన్నను. హాయ్ చెప్పు.
Hi, MN creation producer Naresh.
Okay Naresh గారు, అర్థమైందా?
లేదు ముంగట లావట్టే, ముంగట ముంగట లావట్టాలి.
ఇక ఈ బాలకాయలు నీకు తెలిసిన, మీ అందరికి తెలిసిన ఈ బాలకాయలు మీకు తెలిసిన బాలకాయలే.
ఓ నా బాలక్యాలో. హాయ్
హాయ్. ఇగో ఇంకొకటి చూపిస్తారండి. ఈమె ఇంతవరకు మా బావగారిని ఎవరికి ఇంట్రడ్యూస్ చేయలేదు. ఇప్పుడే కెమెరా ముందుకు వచ్చింది మన sravanthi muchatలకు. బావా చెప్పు, బావా హాయ్ చెప్పు.
హాయ్ అండి, నమస్కారం.
చూసిరా మా బావ ఎంత పద్ధతిగా నమస్కారం చెప్తానో.
అది గుంజలేదు నువ్వు.
ఇక కొబ్బరికాయ కొట్టి షూటింగ్ స్టార్ట్ చేయాలల్లా. ఇక పోతానములో కొబ్బరికాయ కొట్టడానికి. ఇక కొబ్బరికాయ కొట్టినాక మా బావ ఎట్లా కింది మీద చేస్తారో చూడుర్రి. ఎటోళ్ళు అటు సాగ పెట్టుకుంటుర్రు. ఇంకో ముచ్చట ఇట్లా ఇట్లా అండి. ఇక అక్కడ కూర్చున్నారు. మీ పేరేంటి?
హాయ్ హాయ్ నరేష్.
ఇద్దరు నరేష్ అని కన్ఫ్యూజ్ కాకుర్రి.
నాది ఎంఎన్ఆర్.
ఎంఎన్ఆర్ నరేష్. ఇగో
టిఎన్ఆర్
చూసిరా గట్లా మీరైతే గైగై కాకుర్రి. ఇంకున్నాయి చూపిస్తే ఇంకా బొచ్చడు ముచ్చట్లున్నాయి. వీడియో పొడుగు తత్తనే ఉంటాయి, చూసుకుంటూ ఉండుర్రి. అయ్యో ఆగుర్రి, ఇంకొకరిని మర్చిపోయినా. తాపకొకరు అత్తనే ఉన్నారు. సాటికెళ్ళి ఇట్లా పుట్టలకెళ్ళి పుట్టుకొచ్చినట్టు పుట్టుకొస్తారు కదా అని చెప్తా. ఇగో అసలైన పెద్ద ముచ్చట ఏంటంటే ఇవాళ నాకు హస్బెండ్ క్యారెక్టర్ ఉన్నాడుల్లా. నా హస్బెండ్ క్యారెక్టర్ ఎవరు అనుకుంటారా? ఇగో
హాయ్.
సంపత్.
మా ఛానల్కి మొత్తం మూల స్తంభం,
ఇక మా డిఓఫ్ అయితే గాయ గాయ అవుతాడు. ఓ సతీష్ అన్న కెమెరా పెట్టినవే.
మూల స్తంభం.
అగో
ఏ ట్రైపడేదిరా తీసిండు, బాగుంది తీసిండు.
అగో గాయ గాయ చేస్తాడు. షూటింగ్ స్టార్ట్ చేయమంటే ఇటు తిరుగుతాడు, వాడు తిరుగుతాడు.
మూల స్తంభం.
అగో
నేను ట్రైప్యాడ్ కోసం ఎంకులాడుతున్నా, చూపెట్టాలి కదా.
మాకు చెప్పాలి కదా, మమ్మల్ని అడగాలి కదా, అడగడు. ఒకట గాయ గాయ అవుతాడు. ఇక ఇంకొకరు ఉన్నారు, ఆయన గురించి మీకు చెప్తా. ఆయన ఎక్కడ ఏం చేస్తాడు అనేది చూపిత్తుల్లా. హలో,
హాయ్.
ఇక హాయ్ ఇల్లా. ఇక తెలుసు కదా ఈ బక్కపాటి మనిషి ఎవరో మీకు. పవన్ ఈయన కూడా షూటింగ్కి వచ్చిండు. ఇలా మరి ఏం అల్లరి చేస్తాడో ఏం కథ చేస్తాడో కార్ఖానే.
నీ క్యారెక్టర్ నీకు కొడుకు,
అయ్యో నా క్యారెక్టర్ ఏందనుకుంటారా? ఈయన నాకు కొడుకు.
పెద్ద కొడుకు.
అయ్యో అవ్వేందు దొడ్డున్నది కొడుకేంది బక్క ఉన్నానని ఆశ్చర్యపోకుర్రి.
అన్నం పెట్టరే నాకు రోజు, నా కూడా తిన్నది, అందుకే గిట్టున్నా.
సుశీరా అర్థమైందా ముచ్చట?
అయ్యపోలికాను.
అయ్యో పోలిక
ఆయన అయ్య కూడా దొడ్డే ఉండే.
నేను బాగా దొడ్డు.
ఏం చేస్తావు తిండి పెట్టక. సీన్ ఉంది, ఆ బొట్లేంటి ఆ బోనాలేంటి, పొద్దుగా లేచే సీను.
చెప్తిను, పొద్దుగాల లేపిర్రు, గుడికి పంపిర్రు, బలవంతంగా బొట్టు పెట్టించారు.
దర్శనం చేసుకున్నాడు, వచ్చిండు.
అది అయిపోయింది. నా గుడికి నేను పోయినా, నా తీర్థం నేను తాగిన. ఇప్పుడు I'm ready
మరి గంతగానం ఊదించుకుంటావా?
అని మస్తు గిట్లనే ఊహించుకుంటున్నాను. మరి
సీన్ అది అన్ని తుడిచేయి.
ఉందండి.
మంచిగా ఉంటుందా?
సూపర్. మళ్ళీ కొంచెం తీర్థం పుచ్చుకోవాలి కదా. కలుస్తా ఉండు.
కలుతుండట. ఇగో ఈ అన్న ఏందో కెమెరా వర్క్ చేసినట్టు కెమెరా పట్టిండు. ఇక పాపం ముసకచ్చింది అన్న మా అందరి కార్లు ఎక్కించుకొచ్చే వరకు.
మరి ఏం చేద్దాం?
ఇక గీమో ఆమె చూడు, ఈమె ఎక్కడో వరద బాధితురాలు, మొన్న వరద కొట్టుకొచ్చినట్టు కొట్టుకొచ్చిందో మన్నో. ఇగో ఇంటి ముందర కూర్చున్నది. ఏంది బిడ్డ, ఏం కావాలి నీకు?
సీను కోతున్నాను పిచ్చిదానా.
బయలుగుడ్లు కావాలి. బయలుగుడ్డ ఎండేసుకుంటా.
అరే నిన్ను దంతరా నేను.
బయలుగుడ్లే ఇంత ఉంటాయి.
తొండగుడ్లు రా చిన్నప్పుడు చిన్నప్పుడు
తొడగుడ్లు తొడగుడ్లు అట.
తొండ లెక్కనే ఉన్నాడు కూడా తొండగుడ్డు చాటు.
నాకు తొడగుడ్లతో ఆమ్లెట్ కావాలి. తొడగుడ్డు ఆమ్లెట్ కావాలి మంచి. ఇంకు
కాదురా, ఆ పొట్నాలలో వస్తాయి కదా తినేది కదా తొండగుడ్లు అంటే.
అవి కాదు, నిజం తొడగుడ్లు.
అయ్యి నేను చూడలే అవి ఎప్పుడు.
మేము కూడా తినలే చూసినట్ట.
మరి నీకు ఆమ్లెట్ ఎట్లా కావాలరా?
దొరకమంటే వెయ్యి.
లంగగడదు
అక్కడ ఉంది తొండ పో, దాని ఎంబడి ఉరుకు. అబ్బొక గుడ్డే, అబ్బొక గుడ్డే.
దాన్ని పంపిద్దాం.
ఇక సీన్ కోతరా లేకపోతే గిదే గిట్న ముచ్చట పెట్టుకుంటుండ్రా?
ఇగో మా కెమెరా
మా కెమెరామెన్ ఎరగవేయండు.
కెమెరా వచ్చేదాకా వీళ్ళు ఇచ్చావు.
ఏం పోయి అంత కమాన్ కమాన్ అంటే ఎంకరేజ్ చేస్తా.
కాదు.
రాని రచ్చినాక చెప్తా నేను, గిట్లా అన్నారని చెప్తా.
ఇక మేమైతే అనలేదు.
ఆగురిగా.
మేము సాటుగా అంటే దొంగతనంగా వీడియో తీసుకుంటుంది, మాకు సంబంధం లేదు.
అసలు మాకు ఏం తెలియదు.
ఆమెని అనుమానని చెప్తాం, ఆమెని అనుమానం చెప్తాం.
సి గింత అన్నారన్నమాట. అవ్వా
అన్న
షూటింగ్కి మేము మక్క తోటలకును బీరకాయ తోటకును దోసకాయ తోటకు వచ్చినాం.
ఒరే నువ్వు చెప్పురా.
ఇగో మీకు ఒక ముచ్చట చెప్పన్నా, ఈడ ఒక పెద్ద గ్యాంబ్లింగ్ జరుగుతుంది. చేనులోకి పోయి సీన్ చేయమంటే ఇగో అది చూడవు ఏం చేస్తానవే. చూసిందా, దొంగతనం చేసింది దోసకాయ. దోసకాయ అదే కాదు నేను కూడా చేసిన. మంచిగున్నాయి కాయలు. ఏం చేస్తాను?
మా బుజ్జి దొంగతనం చేసుకొచ్చేసింది మా చెల్లె.
నీ ఫోన్ ఏది?
మా చెల్లె దొంగతనం చేసుకొచ్చేసి నేను తింటాను.
ఇంకా
అగో
నా ఫోన్ ఎందుకే? ఉన్న చిన్న ఫోన్ ఉన్నది.
ఇది ఏది క్యాప్ ఏదిరా?
కమ్మగా ఉన్నాయి ఇలా దోసకాయలు అయితే.
అట్నే పెట్టుకో.
ఆలుగిట్ట చూస్తే చేనులకెళ్ళి పోనీయరు.
చిన్న ఫోన్.
ఇగో నన్ను తెంపుకరమ్మన్నది ఈమెనే, అందుకే తెంపుకొచ్చిన.
లేదులా.
ఇప్పుడు తినేదేవాళ్ళు ఇక చూడు, ఇగో నా దగ్గర అయితే లేదు, తెంపుకొచ్చి ఇచ్చిన వీళ్ళకు.
కెమెరా చూసుకుంటే అయ్యా నాను అని ఇగో అక్క అక్క అని ఆ కాయ దగ్గరకు కాయ దగ్గరకు పోయి ఏంది పెట్టి చేతిలో పట్టుకున్నావు, కింద పెట్టి తెంపతలే
ఏంది పెట్ట చేతిలో పెట్టుకొని ఉన్నావు? కింద పెట్టి తెంపత్తలే, తెంపిగా ఉన్న కాడికి ఏందో
అన్న వాళ్ళే మళ్ళా గన్ననే చూస్తుందేమరా.
పని మళ్ళా కానీ
ఎటు చూడాలి?
నేను కట్టు చెప్పేదాకా నా డైలాగ్ వర్షన్ నడుస్తుంది. నేను ఎవ్వరికి ఏం చెప్తా చెప్పుర్రి, మీ పని చేసుకోర్రి.
ఆహా
చూడద్దు, కెమెరా చూడద్దట. ఏమిటికి?
అన్నాడు కదా.
నన్ను నాకు చెప్తా.
ఏంటి పవన్ ఏంటిది బీరకాయకు డెలివరీ చేస్తుందా?
నువ్వు అట్లా కాదు, ఇక్కడితోటి నువ్వు ఎండు చేసి వెళ్ళిపోతే నేను ఇంకో డైలాగ్ ఇయ్యా. అటు నడువాడు తెంపు అన్నాడా ఆయన, అటు వెళ్ళిపోతే అక్కడ డైలాగ్ వర్షన్ పెట్టుకుంటా.
ఏందో బీరకాయకి డెలివరీ చేస్తారట.
నువ్వు మళ్ళీ ఇలా చూడనే వాడికి ఈ డైలాగ్.
షేన్ అయితే బాగుందిల్లా.
ఇంకో ఇది ఈయనే నిల్చొని చూస్తుర్రు.
నువ్వు అన్నావు కాబట్టి నేను ఓకే.
షేన్ మీదేనా?
మాదే మాదే.
ఆయనట మొత్తం బరకపోతాం.
1,00,000 రూపాయలు పెట్టి తీసుకున్నా.
ఎప్పుడు పుస్తకాలు పట్టుకొని చదువు చదువు అనుకుంచి, ఎప్పుడు ఆ పుస్తకాలు పట్టుకొని చదువు చదువు అనుకుంటా చదువుతూనే ఉంటావు. ఆ ఉద్యోగం వచ్చింది లేదు, మాకు పెట్టింది లేదు.
ఆ నౌకరు వచ్చింది లేదు, నువ్వు చేసింది లేదు, మాకు పెట్టింది లేదు. ఇంకెప్పుడు
ఇంకెప్పుడు నీకు ఉద్యోగం వచ్చేది?
ఇంకెప్పుడు నీకు ఉద్యోగం వచ్చేది?
నౌకరి నౌకరి.
చేసేసి మా రెక్కలు తెల్లబడతాను.
ఏం చేస్తాను?
తెల్లబడతాను. చేసేసి మా రెక్కలు తెల్లబడతానే నీది.
కుళ్ళు జోకులు ఎత్తారు. డైలాగ్ చెప్తారు, కుళ్ళు జోకులు ఎత్తారు.
రెక్కలు ముక్కలైంది నీది. నీది
నాదేంటిదన్న? నా డైలాగ్ ఏంటిదన్నా?
నీ డైలాగ్ లేనే లేదు.
చిన్నోళ్ళు అనుకుర్రా, ఎందుకు అంటుర్రా?
ఎప్పుడు కూడా పుస్తకాలు
ఎప్పుడు గట్టిన అంటారు? దేవుడానికి మంచి రోజులు ఇచ్చినప్పుడు నౌకరు వస్తుంది రాని
నౌకరు వచ్చింది లేదు.
ఏంది నువ్వు బాగా మాట్లాడుతున్నావు?
నువ్వు సంపాదించింది లేదు, మాకు పెట్టింది లేదు.
అవునే? నన్నేమో చేనులలో కొమ్మని సావదింగి, నన్ను చేనులలో కొమ్మని చంపిర్రు, ఆనేమో చదువుకోమని చంపుతారు. నేను చేసిందని దానికే పెడతారు కదా. ఇల్లు కడతా అయినప్పుడు నేనే కట్టినా. లేదు ఆయనకు చెప్పదు, నువ్వు అంటే వెళ్ళకపోతే ఆయన లేదు.
చెప్పాలి కదా, నాకు చెప్పాలి.
ఓకే కూల్. ఇగో ఆయన అంటాడు, ఎవరు వదిన మాటకి ఎదురు చెప్పకుండా ఏమైతారంటే నేను ఎక్కడ ఎదురు చెప్పినా
అంటే ఏమన్నా నువ్వు ఏమన్నా అంటున్నారా మరి?
అంటున్నారా అంటే ఏమో అన్న, నన్ను ఈ మధ్యలో మీరు ఓడతలేరు.
పెద్దోడు చేసిన చిన్నోడు చేయదానే.
మళ్ళీ ఒకసారి అన్న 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 సోసా కాదు, నువ్వు ఫాస్ట్ ఎప్పుడైతే దొరుకుతున్నావు అప్పుడు డైలాగ్ ఏ గట్ల కాదు,
ఏంది? వాడు బాగా
సౌండ్ కట్టేనే,
సౌండ్ గట్టిగానే స్పీడ్ తగ్గి
స్పీడ్ తగ్గి అంతే.
అక్షరాలకు అక్షరాలకు కొంచెం గ్యాప్ ఇది. అలానే మిక్స్ చేయాలి.
గట్ల.
రెడీయా?
అమ్మ ఏమైనా తెలిసిపెట్టు, అమ్మ ఏమైనా తెలిసిపెట్టు. Roll action.
ఏందే వాడిని బాగా వెనకేసుకుని వస్తున్నావు? అరే పెద్దోడు చేసినాడు చిన్నోడు చేయదానే. చదువు చదువు అనుకుంటే వాడిని మొత్తం ఇక్కడనే వస్తున్నావు. వాడిని బయట రమ్మని వాడిని, లేకుంటే బయటికి వెళ్ళిపోమ్మని. బాగా ఎక్స్ట్రా చేస్తున్నారు.
కట్ చెప్పిన మళ్ళీ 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 పోయి ఇట్లా ఈడు ఫీల్డ్ నుండు.
భలే అందుకు అన్న ఒక్కసారి షేకండి ఈ ఒక్క విషయం. ఇగో ఏడు చేసి ఉన్నదని ఇగో కళ్ళల్లో ఏం పెడతాను అదే ఎవరికి పెడతాను కళ్ళల్లో?
గ్లీజర్ గ్లీజర్ నరేష్ అన్నకు. నా మర్ది, నా మర్దికి పెడతాను.
చెప్పండి, లైటింగ్ అవుతుంది.
లైటింగ్ అవుతుందట. కెమెరామ్యాన్ తొందర పడుతుండు. సేమ్.
ఓకే
చెప్పని చేయింది.
అలా డుమ్ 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 అట డైలాగ్ చెప్పా చూసారా, నాకు పరీక్ష పెడతా అన్నాడు, చెప్పేసా.
వెనక కొరకు కొద్దిగా.
పాప ఆయన ఏడుతాడు ఇప్పుడు ఈయన దగ్గరకు వచ్చి ఊకుండా పెట్టాలన్నట నేను, ఊకో బిడ్డ అని.
మనం ఇటు వద్దామా?
ఇక ఇది ఒక్క సీన్ అయితే షూటింగ్ అయిపోతుంది ఇలా. మంచిగా తొందరగా షూట్ అయిపోతే ఇంటికి పోవచ్చు.
ఇప్పుడే పెట్టిన.
ఆయన ఏడుతాడట, ఆయన ఏడ్చినందుకు వీడియో తీయనట పోయి. ఇక చూడు ఒక్క కాడ అందరు గుమ్ముగూడిరు మేకల మందోలే. ఇక ఏంది బిడ్డ, వాళ్ళు అక్కడ మంచిగా సుధరాయించుకుంటారు. ఇక గీమ చూడు, పిల్ల తల్లోలో ఇక పిల్లని ఎత్తుకొని తిరుగుతాంది. ఒక షూటింగ్ మీద రంది ఉన్నదా? ఏది లేదా? ఎక్కడ వాళ్ళు అక్కడ మంచిగా ఫ్రీ అయ్యారు.
పిల్ల తల్లి నట.
మొత్తానికైతే నా షూట్ అయితే కంప్లీట్ అయిందిలా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చూసిరా, ఇదల్లా ఈ ఆటి షూటింగ్ ముచ్చట. మా వాళ్ళు ఎట్లా గాయ గాయ గత్తర గత్తర చేసిరో చూసిరు కదా. సరే, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందరకత్తా. Bye bye.